Two thousand fifteen నుండి పరిచయం సార్ ఆయన మాకు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి లవ్ మా ఇద్దరిది. ఆయనే నాకు ప్రపోజ్ చేసిండు. నేను ఓకే చెప్పిన, మ్యారేజ్ చేసుకుంటా నైంటీ నైన్ పర్సెంట్ అది ఇది అని చెప్పిండు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మ్యారేజ్ చేసుకున్నాడు. తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటలేరు, మా కులం అమ్మాయినే చేసుకోమంటున్నారు, మా పరువు పోతుంది అని చెప్పి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక కూడా నేను అసలు ఆయన లైఫ్లోకి పోలేదు, నాకు అర్థం చెప్పి వదిలేసుకున్నా. మళ్ళీ ఆమెను చేసుకున్నాక నా లైఫ్లోకి వచ్చి నాకు మెసేజ్ చేసి కాల్స్ చేసి నాకు ఆమె అంటే ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టం ఇవన్నీ చెప్పిండు. చెప్పి మళ్ళీ త్రీ ఇయర్స్ బ్యాక్ నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు. టూ థౌజండ్ ట్వంటీ టూలో చేసుకున్నాడు మ్యారేజ్. మ్యారేజ్ చేసుకొని తీసుకెళ్తా, ఆమెకి డివోర్స్ ఇస్తా అని పేపర్స్ పంపించడము, నన్ను నమ్మించడము, ఇట్లనే చేసుకుంటూ వచ్చిండు. త్రీ ఇయర్స్ నుంచి ఆగు ఆగు అని చెప్పుకుంటూ వచ్చిండు. వన్ వీక్ తీసుకెళ్తా, టెన్ డేస్ తీసుకెళ్తా అని. లాస్ట్ సోమవారం నన్ను రమ్మని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఇప్పుడు బయటకు వస్తలేడు. ఊరంతా తెలిసిన తర్వాత నన్ను ఎవరు చేసుకుంటాడు? ఇప్పుడు నన్ను చేసుకుంటా అన్నాడు, మోసం చేసిండు, ప్రెగ్నెన్సీ తీపిచ్చిండు. ఇప్పుడు ఆయన తీసుకెళ్ళాలి నన్ను, నేను ఆయనతోనే ఉండాలి.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ
తీపిచ్చిండు, అబార్షన్ టాబ్లెట్స్ పంపించిండు.
మీరు ఎక్కడ ప్రాపర్ ఎక్కడ?
ఇక్కడే మాది కూడా కోటబోడ.
చెప్పమ్మా.
ఆయన తీసుకెళ్ళాలి నన్ను, నన్ను వైఫ్ ఒప్పుకోవాలి అంతే, ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే.
అని చెప్పు.
నాకు ఇంకో ఆప్షన్ లేదు, నాకు పేరెంట్స్ కూడా లేరు, పోవడానికి ఇల్లు కూడా లేదు. ఆయన నమ్ముకొనే ఉన్నా నేను టెన్ ఇయర్స్ నుంచి.